చాలా తక్కువ సమయం ఉన్నింది. అందుకని ఓట్లు అడిగేదానికి కూడా మీ దగ్గరికి పూర్తి స్థాయిలో రావాలంటే ఆ రోజు సమస్యలు రాలేకపోయినాను.
కొంచెం మాట్లాడకండి.
కానీ మీరంతా ఎంతో ప్రేమతో 85,000 ఓట్లు తెలుగుదేశం పార్టీకి వేసినారు. అందుకు నేను మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. గత 5 సంవత్సరాల నుంచి వైఎస్ఆర్ పార్టీ పరిపాలనలో ప్రజలందరూ ఎన్నో బాధలు ఎదుర్కొన్నారు. అర్హులైన వాళ్లకు కూడా పెన్షన్లు రాలేదు. ఇక్కడ ఫ్లోరైడ్ సమస్యతో మీరంతా బాధపడతా ఉంటే మీ గురించి పట్టించుకునే తీరిక వాళ్లకు లేదు. వాళ్ళు ఇసుక దోచుకోవడంలోనో స్మగ్లింగ్ చేసుకోవడంలోనో వాళ్ళ కాలమంతా వెళ్ళబుచ్చినారు. ఈరోజు ఇక్కడ ఫ్లోరైడ్ సమస్యతో మహిళలంతా నీళ్లు తెచ్చుకునేదానికి ఇబ్బందులు పడుతున్నారు. మీకు ఏట్లో ఫిల్టర్ వేయించి ఈ రెండు పల్లెలకు నీళ్లు ఇప్పించాల్సిన అవసరం ఉంది. కొంతమంది వితంతు పెన్షన్లు లేకుండా ఇబ్బంది పడుతూ ఉన్నారు. వాళ్ళందరికీ వితంతు పెన్షన్లు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. మీ మీద గతంలో అనేక రకాలైన దౌర్జన్యాలు జరిగినాయి. వాళ్ళందరికీ తగిన గుణపాఠం చెప్పాలా, చర్యలు తీసుకోవాలా. పోలీసు వ్యవస్థను గాడిలో పెట్టి ప్రజలందరికీ న్యాయం చేకూర్చే బాధ్యత మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నారు. రాబోయే 5 సంవత్సరాల కాలంలో మీరంతా తెలుగుదేశం పార్టీకి ఈ మండలంలో మంచి నాయకత్వాన్ని ఇస్తున్నారు. మీరంతా ప్రజలకు అందుబాటులో ఉండండి. ప్రజా సమస్యలన్నింటినీ అధికారుల దృష్టికి తీసుకొని పోయి పరిష్కారం చేయించండి. మీ అందరికీ నేను తోడుగా ఉంటాను. తెలుగుదేశం ప్రభుత్వం మీ అందరికీ తోడుగా ఉంటుంది. మీ మీ గ్రామాలలో ఉండే సమస్యలన్నీ మీరు ప్రజలకు పరిష్కరించి ప్రజలకు అందుబాటులో ఉంటే రాబోయే 2 సంవత్సరాల కాలంలో జరిగే సర్పంచ్, ఎంపీటీసీ ఎన్నికల్లో ప్రజలు మీకు ఓట్లేస్తారు. మంచి నాయకత్వాన్ని ప్రజలు ఎప్పుడూ ఆదరిస్తారు. మీ అందరికీ ఓట్లేసి మీరందరూ ఎన్నుకోబడితే ఒంటిమిట్ట మండలంలో తెలుగుదేశం పార్టీ బలోపేతమవుతుంది. బలోపేతమైతే ప్రజలకు ఎంతో మేలు చేకూరుతుంది. రాబోయే కాలంలో పార్లమెంట్ అసెంబ్లీ ఎన్నికల్లో కూడా మనం తెలుగుదేశం పార్టీని గెలిపించుకునే అవకాశం వస్తుంది. కాబట్టి మీరంతా బలపడండి. మీరు బలపడాలంటే ప్రజలకు మీరు అందుబాటులో ఉండాలా. ప్రజా సమస్యలు మీరు పరిష్కారం చేయండి. తెలుగుదేశం ప్రభుత్వం మీకు తోడుగా ఉంటుంది. మీరు ప్రజా సమస్యలు పరిష్కారం చేస్తే ప్రజలు మీకు తోడుగా ఉంటారు. తద్వారా మీరు బలపడతారు. మీరు బలపడితే తెలుగుదేశం పార్టీ బలపడుతుంది. అందుకు నేను మీకు సంపూర్ణంగా సహకరిస్తానని, తెలుగుదేశం ప్రభుత్వం ప్రజలందరికీ మీతో పాటుగా అందుబాటులో ఉంటుందని మీ అందరికీ సవినయంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను. నమస్కారం.